Hello guys, welcome back to Vizag Idols. Friends, మనమైతే ఈ 45 డేస్ సిరీస్లో ఆల్మోస్ట్ ఈ విగ్రహం అయితే తీసాం కదా. మళ్ళీ మన సబ్స్క్రైబ్ చెప్పినట్టు ఇంకోసారి అయితే ఈ ఒక విగ్రహాలను అయితే చూపిస్తున్నాము. ప్రజెంట్ మనం కలర్ అవ్వకముందు చూపించినప్పుడే విగ్రహాలు చాలా అందంగా ఉన్నాయి. ఇప్పుడు కలర్ వైజ్గా ఇంక చూస్తే నిజంగా నా రెండు కళ్ళే సరిపోవట్లేదు, చాలా బాగుంది. ఈ ఒక విగ్రహాన్ని చూడండి, మన హనుమంతుడు ఎలా అయితే ఉంటాడో ఆ యొక్క విగ్రహాన్ని, ఆ కళ్ళు ఫినిషింగ్ అయినా సరే ఓవరాల్గా ఆ యొక్క విగ్రహాన్ని చూడండి. ఆ ఫేస్ వాల్యూ నిజంగా అనకూడదు కానీ బొజ్జ గణపయ్యకు ఏ రూపంలోనైనా నిజంగా దానికి తగ్గట్టుగా తయారు చేసే విగ్రహాలు అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. వీళ్ళు ఒక విగ్రహాలను అయితే చాలా వరకు అందరికీ తెలిసిందే. మన వేపగుంట దగ్గర వీళ్ళు ఒక విగ్రహాలకి ఉన్న ఫినిషింగ్ ఏంటంటే ఈ యొక్క విగ్రహానికి ఫేస్ వాల్యూ అచ్చుతో చేసి ఈ యొక్క ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే చాలా వరకు దేవసేన విగ్రహం అయితే చూసారు కదా, ఈ యొక్క విగ్రహాన్ని అయితే చాలా వరకు వైరల్ కూడా అయింది. ఈ యొక్క విగ్రహాన్ని అయితే ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. ఇంకా ముందుగా చాలా విగ్రహాలు ఒక విగ్రహం చూసేద్దాం. ఇది ఒక విగ్రహం చూడండి, రాధాకృష్ణ విగ్రహం. ఇది చాలా వరకు చాలా బాగుంది. ఇంకొంచెం ముందుకు వస్తే ఇది చూడండి, సింహం మీద కూర్చొని వినాయకుడు అయితే గదం పట్టుకొని ఉంది. ఇది యాక్స్టేజ్గా చాలా చూడడానికి కూడా చాలా బాగుంది. ఇలా రండి ఫ్రెండ్స్, ఈ యొక్క విగ్రహాన్ని చూడండి, మన గణపతి. ఇంకొకటి ఏంటంటే ఇలా రండి ఫ్రెండ్స్, ఈ యొక్క విగ్రహం కూడా చూడడానికి కూడా చాలా బాగుంది. అండ్ శివుడు అండ్ లక్ష్మీ నరసింహస్వామి పక్క పక్కన ఉన్నారు, ఈ యొక్క గణపతి ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ చాలా వరకు అయితే ప్రతి విగ్రహం కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ వైజ్ ఏంటంటే ఆల్మోస్ట్ మనం చూసిన విగ్రహాలు అన్నిటికంటే ఈ యొక్క విగ్రహాలకి ఏంటంటే ఈ కలర్ విగ్రేడింగ్ అనేది చాలా బాగుంది. ఎందుకంటే కొన్ని దగ్గర ఏంటంటే పెయింటింగ్ కాకముందు ఆ యొక్క విగ్రహాలు అయితే చాలా.
చాలా వరకు అయితే విగ్రహాలు అనేది చాలా వరకు చాలా అందంగా ఉన్నాయి. ఇంకోటి మెయిన్లీ ఏంటి చెప్పబోతున్నానంటే ఇక్కడ ఆల్రెడీ కలరింగ్ అవ్వకముందు షూట్ చేయడం అయితే జరిగింది. ఆ వీడియో అయితే కింద డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళి ఓపెన్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కలర్ అయిన తర్వాత కూడా ఈ విగ్రహాలను చూస్తే నిజంగా రెండు కళ్ళు సరిపడలేదు, చాలా బాగుంది. ఎందుకంటే కలర్ ఫినిషింగ్ అయినా, బ్యాక్ సైడ్ ఆర్చీలు అయినా, దాని కలర్ గ్రేడింగ్ అయినా చాలా వరకు చాలా బాగుంది. One of the best place అంటే ఈ యొక్క ప్లేస్ అయితే చెప్పగలం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న వినాయకుడు అన్ని గణపతులకి ఏంటంటే మన బొజ్జ గణపతి ఎలాగైతే ఉంటారో యాస్టీజ్ మన గణపతిని అదే షేప్తో యాస్టీజ్ ఎలాగైనా ఉంటాయో. ఇంకోటి ఇక్కడ మెయిన్లీ వీళ్ళకి హైలైట్ ఏంటంటే ఈ యొక్క వినాయకుడికి కళ్ళు అనేది చాలా ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. ఈ యొక్క విగ్రహాన్ని అయితే చూడండి, కళ్ళు ఫినిషింగ్ అయితే రియాలిటీగా ఆ యొక్క గణపతిని చూసేటట్టు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ ఆల్మోస్ట్ నాకైతే చాలా బాగా నచ్చాయి. పెద్ద పెద్ద విగ్రహాలకు కూడా ఆ షేపింగ్ అనేది చేయడం అంటే చాలా వరకు కష్టం. ఇలా రండి ఫ్రెండ్స్, ఈ యొక్క గణపతిని చూడండి, అయోధ్య రామ గణపతి. మన అయోధ్య రాముడు ఎలాగైతే ఉంటాడో ఆ సేమ్ యాస్టీజ్ అలానే ఉంది. ఈ మందిరానికి రాముడికి చూడండి, ఆ ఫినిషింగ్ అయినా కలర్ వైజ్ అయినా ఇంకోటి చాలా బాగున్నాయి ఇక్కడ విగ్రహాలు. ఫ్రెండ్స్ ఇక్కడైతే మన సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారో వాళ్ళతో అయితే కొన్ని విగ్రహాలు అయితే వాళ్ళు కూడా బుక్ చేసుకోవడానికి వచ్చారు. ఈ యొక్క విగ్రహాలని చూసి వీళ్ళు ఎక్కడే ఎందుకు బుక్ చేయడానికి కారణం ఏంటి, ఈ యొక్క ఫినిషింగ్ అన్ని అడుగుదాం వాళ్ళతో. హాయ్ బ్రో, ఫ్రెండ్ ఇప్పుడు ఇక్కడ విగ్రహాలకి అయితే బుక్ చేయడానికి వచ్చారా?
అవునన్న, బుక్ చేసాం.
ఈ యొక్క విగ్రహం అయితే బుక్ చేస్తారా?
మేము బుక్ చేసాం.
ఫ్రెండ్స్ ఈ యొక్క విగ్రహం చూసారా, వీళ్ళైతే బుక్ చేసుకున్నారంటే ఈ యొక్క విగ్రహం అయితే చాలా బాగుంది. ఇంకోటి మెయిన్లీ ఈ యొక్క విగ్రహం ఇప్పుడు బుక్ చేసుకున్న తర్వాత కలర్ కాకముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మీకు ఏమనిపిస్తుంది?
కలర్ కాకముందు కూడా ఫినిషింగ్ అంతా బాగానే వచ్చిందన్న. కలర్ వచ్చిన తర్వాత ఈ కళ్ళు ఇదంతా మేము దగ్గరుండి అన్నీ చేయించాము.
ఇలా ఒకసారి ఫ్రెండ్స్ ఈ యొక్క విగ్రహం చూసారా, ఈ వీళ్ళకి ఏంటంటే కళ్ళు ఇవన్నీ ఫినిషింగ్ అయితే చాలా బాగా అనిపించిందంట. పైన ఆచి అన్నీ మీరు అనుకున్నట్టుగానే వచ్చింది.
అనుకున్నట్టే వచ్చాయన్న మొత్తం దగ్గరుండి చేయించుకున్నాం, అన్నీ కూడా కోఆపరేట్ చేశాడు.
ఇక్కడైతే దగ్గరుండి ఈ యొక్క విగ్రహాలకి అయితే మెయిన్లీ అంటే ఇక్కడ నేను చూసిన అన్ని ప్లేసుల్లో ఈ యొక్క బెస్ట్ ప్లేస్ ఈ యొక్క విగ్రహాలు ఏంటంటే ఈ కలర్ గ్రేడింగ్ అనేది చాలా వరకు మెయింటైన్ చేస్తారు. దానికి గల అంటే వీళ్ళు నీకు ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నావు విగ్రహాలకి?
ఒక 5 ఇయర్స్ నుంచి వస్తున్నాం.
5 ఇయర్స్ నుండి. అంటే వీళ్ళు 5 ఇయర్స్ నుండి ఇదే గ్రేడింగ్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
లేదు సార్, లాస్ట్ టైం కూడా మేము కాణిపాకం వినాయకుడిని బుక్ చేసాం. దాని తర్వాత అది నచ్చడం బట్టి ఈసారి ఇంత మేము భారీ విగ్రహాన్ని బుక్ చేయడానికి వచ్చాం.
అంటే మెయిన్లీ ఈ యొక్క విగ్రహం అయితే ఫినిషింగ్
ఫినిషింగ్ అన్న, ఒక ముక్కలో ఫినిషింగ్ అంతే.
ఈ యొక్క విగ్రహానికి అయితే ఫినిషింగ్ అయితే వీళ్ళ దగ్గర బాగుంటుంది.
ఫినిషింగ్ బాగా వస్తుందన్న.
వీళ్ళ దగ్గర వీళ్ళ యొక్క ఈ యొక్క షెడ్ పేరేంటి అంటే ఈ యొక్క వినాయకుడి విగ్రహాలన్నిటికీ పేరేంటి?
శ్రీ లక్ష్మీ గణపతి మట్టి విగ్రహాలు తయారీ, మట్టి విగ్రహాలు తయారీ.
శ్రీ లక్ష్మీ గణపతి మట్టి. ఇలా ఒక్కొక్క విగ్రహం అయితే మీతో రివీల్ చేద్దాం. ఈ యొక్క విగ్రహం చూడండి, అంటే ప్రతి విగ్రహానికి ఏంటంటే ఒకటి మించి ఒకటి ఉంది. అంటే ఆ విగ్రహమే బాగుంది అనుకుంటే దానికి మించి ఒకటి, అలాగే ఒక్కొక్క
అంతే కదా, నా సింహాసనం మీద కూర్చొని ఏ వినాయకుడైనా బాగానే ఉంటాడు. అలా ఇక్కడ కూడా ఏదైనా బాగానే చేస్తారు మనోడు.
చేస్తా. అంటే ప్రతి విగ్రహం ఏంటంటే కలర్ బట్టి నేను చాలా వరకు ఏంటంటే కలర్ లేకముందు చూసేటప్పుడు, పెయింటింగ్ వేయకముందు చూసేటప్పుడు ఆ విగ్రహాలు చాలా వరకు బాగున్నాయి. కొన్ని దగ్గర ఏంటంటే కలర్ వేసాక కొన్ని నా వరకు ఏంటంటే డిసప్పాయింట్ అయిపోయాను. అంటే ఆ విగ్రహం చూడగలే ఏదో తక్కువైందిలే అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ ఈ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. అప్పుడు కలర్ లేకముందు ఎలా అయితే ఉందో ఇప్పుడు కలర్ ఉండేటప్పుడు కూడా అంత ఫినిషింగ్ అయితే చాలా వరకు బాగున్నాయి. ఈ యొక్క విగ్రహాలకి వీళ్ళు అన్నీ ఒక్కొక్కటి ఏంటంటే.